Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి అమ్మి కేదార్ని ప్రేమిస్తున్నాడని ఎలా తెలపాలమ్మి అని వైజయంతి అంటుండగా, అంటే ఇప్పుడు కేదార్ తనని ప్రేమిస్తలేనని చెప్పేసి మ్యాటర్ రాసి ఆ గ్రీటింగ్లో పెట్టి ఇస్తాడు. తనంటే ఇష్టం లేదని నిషి అంటుండ ప్లేస్లో మనం లవ్ లెటర్ రాసి పెడితే మేఘన అది చూసి పిచ్చిదానిలాగా సంబరపడుతుందని నిషి అంట. వాళ్ళు ఇష్టం లేదని రాసినా కూడా ఆ అమ్మి ఎందుకు సంబరపడుతుందో ఈ విషయం అర్థం కాకుండా అందరూ తల పట్టుకొని ఉంటారు. అందరూ కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడే ఈ విషయాన్ని పెళ్లి దాకా తీసుకెళ్లాలత్తయ్య అని నిషి అంటూ, సూపర్ ప్లాన్ నిషి, అయితే వెంటనే మనం లవ్ లెటర్ రాసేద్దామని కాచి అంటూ, నిజంగానే నిషి వెంటనే అదే ప్లేస్లో లవ్ you అని చెప్పేసి తన ప్రేమను ప్రపోజ్ చేసినట్టుగా కేదార్ రైటింగ్ లాగా నిషి రాస్తుంది. ఆ ప్లేస్లో ఇక లవ్ you అని రాసి ఆ లవ్ లెటర్ పెట్టేస్తుంది. కాకపోతే అక్కడ మేఘన కేదార్ రాసిన లెటర్ని కాస్త ఇక చేంజ్ చేసి నిషి అందులో నిషి రాసిన లెటర్ పెడుతుంది. ఇక్కడ కేదార్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే కేదార్కి మేఘన్ అంటే ఇష్టం ఉంది, లవ్ ప్రపోజ్ చేసిన విషయం మేఘన్ అది చదివేసి ఇక తనకు ఎలాగైనా ఇష్టపడుతున్నారు, పెళ్లి ముహూర్తాలు మాట్లాడతానని ఈ మాటలని మేఘన ద్వారా విన్న తర్వాత కేదార్ వైపు జగదాత్రి కోపంగా చూస్తుంది. అసలు నువ్వు అందులో ఏం రాసావు? నువ్వే కదా దాత్రి, నేను మేఘనను ఇష్టపడతలేనని రాశాను కదా, మరి మేఘన ఏంటి ఇక వెనుక జరిగే విషయాలన్నీ పెద్దవాళ్ళు చూసుకుంటారు, ఆ మ్యాటర్ అంతా వాళ్ళే మాట్లాడుకుంటారని అంటుందేంటి అని దాత్రి అంటుండగా, అదే నాకు అర్థం కావట్లేదు, నేను రాసింది మేఘన్ అంటే ఇష్టం లేదని రాశాను, కానీ మేఘన పిచ్చి పట్టినలాగా నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నా ప్రేమిస్తున్నట్టుగా అలా లవ్ లెటర్ చదివినట్టుగా చదివి ఇక ఓకే అని చెప్పేసి అలా ముద్దులు పెడుతుంది, ఇక్కడ మాత్రం నాకు ఏం అర్థం కావట్లేదు అనే విధంగా వీళ్ళు తల పట్టుకుంటుండగా ఈలోపు నిషి మీరు ఇలాగే తల పట్టుకోవాలి అని చెప్పేసి లెటర్ని ఎలా పెడుతుందో ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా చూపెడతారు. అదే సమయంలో కేదార్ లవ్ లెటర్ రాసి ఇక వెంటనే బయటికి వెళ్ళిపోతాడు కదా. ఈ పొజిషన్లో నిషి వెంటనే లవ్ లెటర్ కేదార్ రాసినట్టుగా మేఘన లవ్ను యాక్సెప్ట్ చేసినట్టుగా లెటర్ రాసుకొని ఆ లెటర్ను పట్టుకొని వస్తుంది. ఈ టైం గ్యాప్లోనే కేదార్ రాసిన లెటర్ని తీసి నిషి రాసిన లెటర్ని అందులో పెట్టేస్తుంది. ఈలోపు వెంటనే కేదార్ మళ్ళీ లోపలికి వచ్చి ఇక ఆ లెటర్ని తీసుకెళ్ళి ఇక మేఘనకి ఇచ్చిన తర్వాత అక్కడున్న లెటర్ కాస్త మాయమైపోతుంది. నిషి రాసిన లెటర్ ద్వారా కేదార్ మేఘనను ఇష్టపడుతున్నట్టుగా లవ్ ప్రపోజ్ చేసినట్టుగా మేఘన మురిసిపోతూ ఉంటుంది. ఇది నిషి ఎవరికి తెలియకుండానే ఈ ప్లాన్ చేసి కేదార్ని జగద్ధాత్రిని ఇరికిస్తుంది. మేఘన ఇక కేదార్ని ఇంకా ఇష్టపడి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఏం జరుగుతుంది కేదార్, నువ్వు అందులో ఏం రాశావు? ఈ మేఘన దాన్ని చూసి ఏమంటుంది? ఈ బామ్మ ఏం చెప్తుంది? నాకు ఏం అర్థం కావట్లేదు. అయ్యో దాత్రి, నేను అందులో ఏం రాశాను నువ్వు చదువు కదా. నేను మేఘన ఇష్టపడతలేనని రాశాను, కానీ ఈ మేఘన ఏంటి ఇలా చేస్తుంది? మీరు ఇలాగే ఇలాగే తల పట్టుకోవడం కావాలి. ఎంత దెబ్బ కొట్టారు నన్ను. వచ్చిన ప్రాజెక్టుని మీరు ఎట్లా ఏలన చేశారో ఈరోజు మీ జీవితాల మీద దెబ్బ కొట్టబోతున్నానని చెప్పేసి నిషి మనసులో అనుకుంటుంది. ఈలోపు మాత్రం ఇక తెల్లారిపోతుంది కదా. అదే సమయానికి ఈలోపు సిరి వాళ్ళు మార్కెట్కి వస్తారు రాగితో కలిసి. అదే సమయానికి త్రిపాఠి కూడా ఇక అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎలాగైనా సిరి గురించి ఎంక్వైరీ చేసి తనని కిడ్నాప్ చేస్తే నిజంలా ముసుగులో ఉన్న జేడి బయటపడుతుందని చెప్పేసి అనుకున్న త్రిపాఠి మీనన్ ఇద్దరు కలిసి ఎలాగైనా జేడి విశ్వరూపాన్ని ఇక తన వీక్నెస్ పాయింట్ మీద కొట్టాలని చెప్పేసి అనుకున్న ప్లాన్ కాస్త ఇక ఎలాగైనా వాళ్లకు ఇష్టమైన వాళ్ళను బంధిస్తే జేడి విశ్వరూపం చూడొచ్చు అని చెప్పేసి వేసిన ప్లాన్లలో ఇక్కడ సిరి చిక్కుకుంటుంది. అదే సమయానికి రాగిని తీసుకొని సిరి బయటికి వస్తుంది. మార్కెట్కి వచ్చిన తర్వాత త్రిపాఠికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మీనని విధంగా చెప్తూ ఉంటాడు, నాకొక అమ్మాయి కావాలి, తన గురించి తెలుసుకొని జేడిని దెబ్బ కొట్టాలి, ఎందుకంటే కోట్ల కోట్ల రూపాయి తన్నుకపోయిన ఆ జేడి సంగతి వీక్నెస్ పాయింట్ మీద దెబ్బ కొట్టాలి త్రిపాఠి. ఎవరు బాయ్? నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయి నువ్వు ఎలాగైనా టార్గెట్ చేసి ఇక నిజాన్ని బయట పెట్టాలని చెప్పేసి అనుకుంటుండగా సరే బాయ్ అని చెప్పేసి వెంటనే మేనన్ సిరి ఫోటో పంపిస్తాడు. అక్కడ సిరి అనుకోకుండానే మార్కెట్ దగ్గర ఉన్న తర్వాత ఒక్కసారిగా ఆ సిరిని అటు చూస్తాడు. ఈ అమ్మాయి జేడి చెల్లెలు కదా అని చెప్పేసి త్రిపాఠి ఆలోచిస్తూ వెంటనే మీనన్కి ఫోన్ చేసి, ఏంటి త్రిపాఠి జేడి చెల్లెని నేను చూశాను బాయ్ అని మీనన్కి చెప్పేసరికి మీనన్ ఒక్కసారిగా సంతోషపడుతూ, ఏంటి త్రిపాఠి నువ్వు చెప్పేది నిజమా? అవును బాయ్, నేను జేడి చెల్లెని చూశాను. అసలు జేడి చెల్లెలు నీకు ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక్కసారి తన ఫోటో చూపించు అని వెంటనే అంటుండగా అక్కడ మార్కెట్లో నిలబడ్డ సిరి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసరికి త్రిపాఠి సిరి ఫోటో దించేసరికి వీడేంటి నా ఫోటో దించుతున్నాడు, ఇక్కడేదో జరగబోతుందని చెప్పేసి సిరి కంగారు పడుతుండగా ఈలోపు దాత్రి కేదార్ మాత్రం మేఘన గురించి ఆలోచిస్తూ సీరియస్గా భయపడుతూ ఉంటారు. అసలు మేఘన ఎందుకు అలా రియాక్ట్ అయింది, పెద్దవాళ్ళ విషయాలు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడుతుందని ఎందుకంది, ఇక ఏదో జరగబోతుంది. లేదు దాత్రి, నేనైతే మేఘను ఇష్టపడతలేనని రాశాను, కానీ మేఘన ఎలా అర్థం చేసుకుందో అదే అర్థం కావట్లేదు. ముసుగులో గుద్దులాట అవసరం లేదు, ఎందుకంటే నిజం చెప్పేద్దాం, నువ్వు నా భార్యవు, మనిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకుందామని చెప్పేశామని కేదార్ అంటుండగా, ఆగు కేదార్, దేనికైనా సమయం వస్తుంది, అలాని తొందరపడి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇన్ని కేసులు సాల్వ్ చేశాం, ఇదొక లెక్క కాదు కదా అని దాత్రి అంటుంది. ఇది జీవితం దాత్రి, ఒక్కసారి చేయి జారితే మళ్ళీ తిరిగి రాదు కదా, అందుకనే మేఘనని ఇబ్బంది పెట్టకుండా పెళ్లి దాకా తన ఊహల్లో కళ్ళకు ఇక మనం మేడలు కట్టముంది ఆ మేడల నుంచెల్లి మేఘనని దించేసి నిజం బయటపడితే మేఘన కాస్త కోలుకుంటుంది కదా అని కేదార్ అంటుండగా ఈలోపు వెంటనే సిరి భయపడుతూ వెంటనే జగదాత్రికి ఫోన్ చేస్తుంది. ఫోటో వెంటనే మేనన్కి సిరి ఫోటో పంపించిన తర్వాతే సిరి ఫోటో మేనన్ చూసి, ఈ అమ్మాయే నిజం అబ్బాయి జేడీ, ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, నీకు చెక్ పెట్టబోతు చెక్ పెట్టబోతున్నానని చెప్పేసి మేనన్ అనుకుంటూ ఉంటే సిరి భయంతో జగదాత్రికి ఫోన్ చేస్తుంది. సిరి ఫోన్ చేస్తుంది, ఏంటో ఎత్తు అని కేదార్ అంటుండగా, చెప్పు సిరి, ఇక్కడ మార్కెట్లో ఉన్నానక్క, ఛాన్స్ అయిపోయి ఇతను నన్ను అబ్జర్వ్ చేస్తూ నా ఫోటో దించాడు అని దాత్రికి చెప్పేసరికి ఒక్కసారిగా దాత్రి షాక్ అయిపోతుంది. నిన్ను ఫోటో దించారా? ఎవరు? ఏమో తెలియదక్క, ఛాన్స్ అయిపోయి అబ్జర్వ్ చేసుకుంటూ నన్ను ఫోటో దించుతున్నాడక్క అని సిరి దాత్రికి చెప్తూ ఉంటుంది. ఒక పంచే, నువ్వు క్యాజువల్గా సెల్ఫీ దిగినట్టుగా అతను కూడా ఫోటోలో పడేలా ఒక సెల్ఫీ దిగి అతని ఫోటో కూడా నాకు సెండ్ చేయని దాత్రి అంటుంది. సరే అక్క అని చెప్పేసి అలా ఫోటో వచ్చేటట్టుగా ఇక త్రిపాఠి పడేలాగా సిరి ఫోటో దిగి జగదాత్రికి పంపిస్తూ ఒక్కసారిగా ఆ ఫోటో సెండ్ చేసిన తర్వాత జగదాత్రి ఆ ఫోటో చూసి కేదార్ త్రిపాఠి అనేసరికి అప్పుడు సిరి ఈయనే మీనన్ మనిషి అక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా తనని ఫాలో అయ్యి కిడ్నాప్ చేసుకొని రా అని చెప్పేసి త్రిపాఠికి సిరి గురించి చెప్పేస్తాడు. ఇక మీనన్ అనుకుంటూ ఉంటాడు, జేడీ ఈసారి నిన్ను దెబ్బ కొట్టేది తిరుగులేని దెబ్బ కొడుతున్నాను, కోలుకోవడం చాలా కష్టమని మీనన్ అనుకుంటూ ఉండగా, నువ్వు ఒక పని చెయ్యి, అతన్ని డైవర్ట్ చేసుకుంటూ మన ఇంటి సైడు వచ్చేలా చెయ్యి, ఇక ఎలాగైనా ఇటువైపుగా తీసుకొచ్చేలాగా నువ్వు కార్ వెనకాల ఫాలో అవుతున్నాడా లేడా అని వెంటనే ఈ ఇంటికి వచ్చేలాగా నువ్వు ప్లాన్ చేయని చెప్పేసి సిరికి ప్లాన్ చెప్తుంది. అప్పుడు వెంటనే కేదార్ అనుకుంటాడు, సిరికి ఏమన్నా జరగదా అని జరగపోవచ్చు, ఆ మీనను త్రిపాఠి ఒకరే. కేదార్ తనెవరు? జగదాత్రి చెల్లెలు, తెలివిలోను తెగింపులోను ఇక తనకు తనే సాటి, ఏ మాత్రం ఈ దాత్రికి సరితూగుతుంది.
తెగింపులో మితిమీరి ఎలాగైనా త్రిపాఠిని పక్కదో పట్టించి సిరి తప్పించుకుంటుంది ఈ దాత్రి చెల్లెలు అని విధంగా అనుకుంటూ ఉంటుంది. నిజంగానే దాత్రి ప్లాన్ చేసినట్టుగా సిరి త్రిపాఠిని పక్కదోవ పట్టిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ లైక్ మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్.